నాకు ఈరోజు బడ్జెట్ చూశాక అబ్బా చంద్రబాబు నాయుడు గారు మీరు సూపర్ స్టార్ అనిపించింది. చిలక్క చెప్పినట్టు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ బడ్జెట్ చూసి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మనసులో అనుకుంటారేమో, బాగా చాలా జాగ్రత్తగా చెప్పాను అమ్మా అయ్యా, నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ పేదవాళ్ళు ఐదు అని చెప్పి చిలక్క చెప్పినట్టు చెప్పాను, ఒక్కరు కూడా వినలేదు. ఈరోజు చూసారా ఇట్లా అయిపోయిన పరిస్థితి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఈ బడ్జెట్ చూసి అదే అనుకుంటారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ కూడా ఇదే. కాకపోతే ఇలా ఇవ్వడు, కాకపోతే ఎలా ఇస్తాడో మనందరం ఈ బడ్జెట్ చూసాక ఎట్లా చంద్రబాబు నాయుడు గారి చేతిలో వీళ్ళందరూ ఎలా మోసపోయారో అర్థమైపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు 2024లో అధికారంలోకి వస్తారు, ఇది తథ్యమని భావించిన వాళ్ళందరికీ ఎవరు ఓట్లు వేస్తారయ్యా అనుకున్న వాళ్ళకి మహిళలు వేస్తారు, మహిళలు నించొని మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపిస్తారని అందరం భావించాం. చివరికి ఆ మహిళలే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయలే. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంతా చేసేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకొద్ది చేస్తారని చెప్తున్నారు కదా, నమ్ముదామని చెప్పి నమ్మారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అమ్మా భయ్యా అయ్యా అయ్యా అమ్మా నమ్మొద్దయ్యా అది ఇదని. జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ కార్డులో కూడా మహిళల్ని పెద్ద దిక్కు చేస్తూ, ఇంటికి పెద్ద దిక్కు చేస్తూ వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు ఇచ్చారు. ఈబీసీ నేస్తామని, కాపు నేస్తామని, డ్వాక్రా రుణమాఫీ అని, అమ్మఒడి అని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి వీళ్ళందరికీ 18,750 రూపాయలు. ఎన్నో ఇంకా చెప్పాలంటే మహిళల కోసం 10 అడుగులు ముందుకేశాడు. ఈరోజు బడ్జెట్ చూస్తే తల్లికి వందనం ఇవ్వటానికి కూడా అపసబ్బాలు పడిపోతున్నారు వాళ్ళు. 13,000 కోట్ల రూపాయలు తల్లికి వందనంలో వీళ్ళు పెట్టిన బడ్జెట్ 9,400 కోట్లు. 87 లక్షల మందికి ఇవ్వాల్సిన తల్లికి వందనం ఎంతమందికి ఇస్తారో రేపు ఫైనల్గా మనం ఇచ్చేనాటి చూడాలి. నాకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఇది డౌటే, మళ్ళీ ఈయన నేను విమర్శించట్లేదు. బాబు గారు ఇది కూడా విడతల వారు ఇస్తానేమో అంటాడేమో, నోట్ this point. నాకు అనిపిస్తుంది 9,400 కోట్లు ఒకసారి సమీకరించలేరు. బాబు గారికి చాలా టఫ్. మనం చూస్తాం ఆయన పరిపాలన అప్పుడే 1,00,000 కోట్లు అప్పు దాటిపోయింది. రేపు తల్లికి వందనం కూడా 3 విడతలు ఇస్తాను, 2 విడతలు ఇస్తాను అని అంటాడేమో నా వ్యక్తిగత అభిప్రాయం. ఆ 15,000, ఆ 30,000, ఆ 9,000 కోట్లు బడ్జెట్ పెట్టిన దాని ప్రకారం ఇదిగో నేను 10,000 ఇస్తాను ఇప్పుడు, తర్వాత ఇంకో అక్టోబర్లో ఇంకో 10,000 ఇస్తాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇంకో 10,000 ఇస్తాను, అట్లా చెప్తారని బాబు గారు నేను అనుకుంటున్నా. రేపు మరి చూడాలి వాళ్ళు ఏం చేస్తారో ఇదని. ఇక ఆల్రెడీ ఆయన చెప్పాడు కదా, అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాంకి 3 విడతలు ఇస్తానని, తల్లికి వందనం కూడా అలాగే అమలు చేస్తారని నేనైతే అనుకుంటున్నా. పక్కాగా అదే జరుగుద్దని నేను అనుకుంటున్నా. కానీ ఆ రోజు చూద్దాం. ఇక చెప్పాలి అనుకుంటే ఉచిత బస్సు హామీ నెరవేర్చలే, లేదు అసలు, తీసి పక్కన పడేశారు. అసలు దా దిశగా అడుగులు. బీసీ ఎస్టీ ఎస్సీలకి 4,000 పెన్షన్ అన్నారు, అసలు ఆ ఊసే లేదు. మహిళలకు నెలకు 1,500 అన్నారు, ఆ మాటే లేదు. టోటల్గా మహిళలు అన్నదాత సారీ ఆ తల్లికి వందనం అనే ఆ ప్రోగ్రామే వాళ్ళకి పెట్టింది.
బాబు గారు సూపర్ ఎక్స్ట్రాడినరీ. మీ బ్రెయిన్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదబ్బా. ఆయన చిలక చెప్పినట్టు చెప్పాడు, 18,750 కదా, డబల్ చేస్తాను, 36,000 ఇస్తాను రైతులకి, ఎంత ఇస్తాను 16,000 ప్రతి ఒక్కరికి. నిజంగా నాడు ఆయన చెప్పినట్టు చేసిన ఈరోజు డబ్బులు ఉండేవి. అసలు చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రకటిస్తానని ఎప్పుడు చెప్పారు? అధికారంలోకి వచ్చాక. తర్వాత దసరా అన్నారు, తర్వాత దీపావళి అన్నారు, తర్వాత సంక్రాంతి అన్నారు. అసలు ఈ సంవత్సరం బడ్జెట్లో లేదు. దీపం పథకాన్ని 2,600 కోట్లే ప్రకటించారు. 1,10,00,000 మంది హౌస్ హోల్డ్స్ ఉంటే అట్లా సరిపోద్ది? ఎట్లా సరిపోద్ది అంటే 2,500 కోట్లు. ఇంకా అతి దారుణం ఏం చెప్పమంటారు? ట్విస్ట్లో అతిపెద్ద ట్విస్ట్ పింఛన్లు 32,600 కోట్ల రూపాయలు కావాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో ప్రవేశపెట్టింది ఎంత తెలుసా? 27,000 కోట్లు, 27.5 వెయ్యి కోట్లు. అంటే దాదాపు 5,100 కోట్లు లేచిపోయింది. అంటే 2 నెలల పింఛన్లు ఊరపోయినట్టే. 2 నెలలు 60 60 12 లక్షలు వేసుకున్నా, అంటే యావరేజ్ వేసుకున్నా వాళ్ళు పింఛన్లు యావరేజ్ తీసేయడానికి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సరే 60 60 వేసుకుని 1,20,00,000 మందికి పోయినా వాళ్ళు యావరేజ్గా నాకు తెలిసి ఇంకా ఓ 10 లక్షలు తీసేసేటట్టే ఉన్నారు పింఛన్లు. ఆ లెక్క బడ్జెట్ ప్రకారం చూస్తే అంతే కదా. 63 ఇప్పుడు ఇస్తుంది, మనకు 2 నెలల పింఛన్లు ఎగిరిపోయినట్టే. 5,100 కోట్లు అంటే యావరేజ్, ఆన్ యావరేజ్ దాదాపు 10 లక్షలు 10 లక్షలు తీసేస్తారు. ఇంకా అంటే ఇప్పుడు 10 లక్షల పింఛన్లు ఈ సంవత్సరం ఏరువేతకు వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు. కొత్త మళ్ళీ అవకాశం లేదు, కొత్త పింఛన్ల అవకాశం లేదు. సూపర్ ఎక్స్ట్రాడినరీ అస్సలు. మహిళలు మీరు మోసపోయారు. మహిళలు చంద్రబాబు గారి అద్భుతమైన బడ్జెట్ని ఒకసారి మీ కళ్ళెదురుగా మీరు చూసుకోండి. అయ్యో ఇంత ద్రోహం జరిగిందని మీరే అల్లాడిపోతారు. మామూలుగా కాదు అసలు. ఎంత బాధపడిపోతారంటే అంత బాధపడిపోతారు. మీకు ఎంత అన్యాయం జరుగుతుంది తెలుసా మహిళలు? ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, తర్వాత చెప్పాలనుకుంటే చాలా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, నా ఎస్సీ నా బీసీ అనే ఆ దానికి వచ్చేసరికి 18,750 డ్వాక్రా రుణమాఫీ డబ్బులు పడతాయి. ఇంకా చాలా ఉన్నాయి నాకు తెలిసి మహిళల కోసం కార్యక్రమాలు. అవన్నీ గాలికి ఎగిరిపోయినాయి ఉచిత బస్సుతో సహా. 1,500 అన్నారు, తర్వాత వచ్చేసరికి ఉచిత బస్సు 1,500 వాళ్ళకి ఇచ్చింది. ఇంకా గుర్తు రావట్లేదు సడన్గా. అసలు చంద్రబాబు గారు అన్ని హామీలు అసలు అమలుకి సాధ్యంగానే హామీలు ఇస్తే, ఇంకోటి అతి షాకింగ్, 1,10,000 ఇల్లులు కట్టా అన్నారు. అసలు ఆ 1,10,000 ఇల్లులు ఎప్పుడు కట్టారు, ఏడ కట్టారు, అవి చూపించండి సార్. నిజంగా దిమ్మ తిరిగిపోద్ది మా అందరికీ. బీసీలకి ఎస్టీలకి వీళ్ళకి 4,000 అన్నారు, అవి లేవు. మహిళలకి బాగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చెప్పాలనుకుంటే ఈరోజు ఆయన ఉండుంటే అంతా బాగుండేది.